మాది మహబూబాద్ కళాశాల వైద్య కళాశాలకు హాస్టల్కి మా ఇల్లు రెంట్కి ఇవ్వబడినది. వాళ్ళు గత 7 నెలలుగా రెంట్ చెల్లించట్లేదు. మేము చెల్లించమని అడిగితే మమ్మల్ని లంచం అడిగి 1,00,000 రూపాయలు మాకు లంచం ఇస్తే మేము అద్దె బిల్లులు చెల్లిస్తామని ప్రిన్సిపల్ చెప్తున్నాడు, డిమాండ్ చేస్తున్నాడు. 3 నెలల కానుంచి అద్దె డబ్బుల కోసం తిరుగుతున్నా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు అడిగినా కూడా 1,00,000 రూపాయలు లంచం ఇస్తే మీ చెక్కులు మీకు చెల్లిస్తామంటున్నారు. మా బ్లాంక్ చెక్కులు కూడా 12 చెక్కులు తీసుకొని మాకు ఇవ్వలేదు. మా జూనియర్స్, మా దాంట్లో సీనియర్స్ ఉన్నారు, వైద్య కళాశాల పిల్లలు సీనియర్స్ మా దాంట్లో ఉన్నారు. ఫస్ట్ బ్యాచ్ మా హాస్టల్లో మా ఇంట్లో ఉన్నారు. సెకండ్ బ్యాచ్ వేరే దగ్గర ఉన్నారు. వాళ్లకు అందరికీ బిల్లులు ఇచ్చేశారు, మాకు మాత్రమే ఆపారు. మేము గట్టిగా ఇప్పుడు అడిగేసరికి మాకు లంచం ఇస్తేనే ఇస్తాం, మాకు లంచం ఇస్తేనే ఇస్తాము అని చెప్పేసి ఏడి ప్రిన్సిపల్ మాట్లాడుతున్నారు. మాకు వెంటనే అద్దె చెల్లించాలి, డ్యామేజీలు చెల్లించాలి, ఇవన్నీ చెల్లిస్తామని ముందు చెప్తేనే మేము అద్దెకి ఇచ్చినాము. ఇప్పుడు అడగబోతే మేము చెల్లించము, మాకు 1,00,000 రూపాయలు లంచం ఇస్తేనే చెల్లిస్తామని మాట్లాడుతున్నారు. ఎన్నిసార్లు 3 మంత్స్గా తిరిగినా కూడా మాకు రెస్పాన్స్ అవ్వట్లేరు. ఎన్నిసార్లు అడిగినా కూడా అదే మాట చెప్తున్నారు, మాకు లంచం ఇస్తేనే మీకు బిల్లులు వస్తాయి, లేకపోతే రావని చెప్తున్నారు. మేము అందుకే ధర్నాకు దిగినాము. మా డబ్బులు మేము న్యాయంగా అడుగుతున్నాము, వాళ్ళేం మాకు ఇస్తలేరు. మా ఇంటి రెంటే మేము అడుగుతున్నాము. ఎందుకంటే మాకు ప్రతి నెల ఈఎంఐ కట్ అవుతుంది 80,000. వాళ్ళు 69,000 మాకు ప్రతి నెల ఇవ్వాలి, ఇవ్వలేదు. మేము ఇంట్లో నుంచి కడుతున్నాము, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. తక్షణమే మాకు చెల్లించిన ఎడల ఈ నిరాహార దీక్ష విరమిస్తాము. ఒకవేళ చెల్లించని ఎడల ఇట్లనే చెల్లించేదాకా ఇట్లనే ఉంటాము.
వైద్యశాల స్టూడెంట్స్ మా ఇంట్లో కిరాయి పత్తిపాకలో ఇంట్లో కిరాయికి ఉంటుండ్రు. ఆ కిరాయి డబ్బులు అడుగుతుంటే లంచాలు అడుగుతున్నారు. 3 నెలల కాంచె కాలేజీ చుట్టూ తిరుగుతున్నాము. ప్రిన్సిపాల్కు బాధ్యత లేకుండా, ఏడీకు బాధ్యత లేకుండా, సూపరింటెండెంట్కు బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారు. ఓరు మీద చెప్తే ఓరు చెప్పుకుంటున్నారు. ఏడీ ఇస్తారంటే ప్రిన్సిపాల్ ఇస్తలేరు అంటారు, ప్రిన్సిపాల్ అడుగుతున్నారు, ఏడీ ఒప్పుకుంటలేరు అంటున్నారు. ఈ విధంగా 3 నెలల కాంచి మమ్మల్ని తిప్పుతున్నారు. లాస్ట్కు అడిగే వరకు, గట్టిగా అడిగే వరకు మీరు కొన్ని పైసలు ఇవ్వండి, 1,00,000 రూపాయలు డిమాండ్ చేసారు మమ్మల్ని. ఈ 1,00,000 రూపాయలు ఇస్తే మీ బిల్లులు చెల్లిస్తాం. అందుకోసం ఈ దీక్ష మా డబ్బులు వచ్చే వరకు, కిరాయి డబ్బులు మొత్తం వచ్చే వరకు మేము ఇక్కడే ఉంటాం, ఇట్లే దీక్ష చేసుకుంటూ పోతాం.